Welcome to Mega nine T V. Konaseema తిరుమలగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఇటీవల జరిగిన హుండీ లెక్కింపులో అవకతవకలు జరిగాయంటూ సోషల్ మీడియాలో పోస్టులు కలకలం రేపాయి. ఈ నెల పన్నెండవ తేదీన నిర్వహించిన హుండీ లెక్కింపులో ముప్పై ఏడు రోజులకు కోటి ముప్పై ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయల ఆదాయం సమకూరింది. అయితే ఈ లెక్కింపు సందర్భంగా ఐదు లక్షల గోల్మాల్ జరిగిందంటూ సోషల్ మీడియాలో పోస్టులు వెలిశాయి. అయితే ఇది పూర్తిగా అవాస్తవ ఆరోపణ అని దేవస్థానం అధికారులు నిర్ధారించారు. ఈ నెల పన్నెండవ తేదీన పటిష్ట ఏర్పాట్లు, సీసీ కెమెరాలు, ఉన్నతాధికారుల పర్యవేక్షణ నడుమ లెక్కింపు నిర్వహించామని, హుండీల నుంచి సేకరించిన ప్రతి రూపాయి నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేశామని దేవస్థానం ఈవో డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. అవాస్తవాలతో సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో పన్నెండో తారీఖు హుండీల లెక్కింపులో అవకతవకలు జరుగుతున్నట్లుగా సోషల్ మీడియాలో జరుగుతున్న విష ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజు హుండీలో వచ్చిన ప్రతి రూపాయిని కూడా బ్యాంకులో జమ చేయటం జరిగింది. కావున ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకునబడినని ఇందు మూలంగా పత్రికా ద్వారా, ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ తెలియపరచడం అయింది. ఇక మీదట ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే కనుక కఠినమైన చర్యలు ఉంటాయి. ఈ విధంగా భక్తులందరికీ కూడా తెలియజేస్తాం. ఎవరైతే స్వామివారి దేవస్థానం మీద అప్రతిష్ట పాలు చేయడానికి ఎవరైతే ఇలాంటి పోస్టులు పెట్టారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయి. అందు నిమిత్తం పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.